Hi, welcome to Lovetalkies Feel My Love episode twenty one. లిఫ్ట్లో ఉన్న రుద్ర సహస్రను తనకు దగ్గరగా రమ్మనడంతో అతను కిస్ చేయడానికే అలా రమ్మంటున్నాడని అనుకున్న సహస్ర రెండు చేతులతో తన నోటిని మూసుకొని అలాగే నుంచుంది. ఆమె కదలకపోవడంతో, ఏయ్ నిన్నే, దగ్గరికి రా అని సీరియస్గా పిలిచాడు రుద్ర. దాంతో రెండు చేతులు అలాగే పెట్టుకొని రెండడుగులు ముందుకు వేసింది సహస్ర. దగ్గరికి రమ్మంటే అర్థం ముందుకు రమ్మనా అని అడిగాడు రుద్ర. సహస్ర వెంటనే తల అడ్డంగా ఊపింది. సరే, నువ్వు రాకుంటే ఈరోజంతా లిఫ్ట్లోనే ఉండాల్సి వస్తుంది, ఆ తర్వాత నీ ఇష్టం అని అన్నాడు రుద్ర. దాంతో వామ్మో, ఈ డెవిల్ సీఈఓ అన్నంత పని చేసినా చేస్తాడు అని మనసులోనే అనుకున్న సహస్ర మరో రెండు అడుగులు ముందుకు వేసింది. అప్పుడు రుద్ర, మర్యాదగా రమ్మంటే వినవా అంటూనే ఆమె మొహంపై పడుతున్న హెయిర్ను చెవి వెనక్కి నెట్టి ఆమెను ఒకసారి పైనుండి కింది వరకు చూస్తూ, ఈ డ్రెస్సింగ్ స్టైల్ ఏంటి, రోజు ఒకే టైప్లో యూనిఫామ్లో వేసుకుంటున్నావు, ఇదేమైనా నీ డ్రెస్ కోడా అని అడిగాడు. ఆ మాటతో ఒక్క అడుగు వెనక్కి వేసి తనని తాను చూసుకుంటూ ఏమైంది డ్రెస్కి అని అనుకుంటూనే, ఆఫీస్లో అందరూ ఇలాంటివే వేసుకుంటున్నారు కదా సార్ అని అడిగింది సహస్ర. అందరి సంగతి నాకు తెలియదు కానీ నా పర్సనల్ అసిస్టెంట్ మాత్రం నాకు నచ్చినట్లే డ్రెస్ చేసుకోవాలి అని కూల్గా అన్నాడు రుద్ర. ఆ మాటకి సహస్ర కొంచెం ఉక్రోషంగా చూసి, బట్ సార్, నాకు కంఫర్ట్ ఉన్న డ్రెస్ వేసుకునే రైట్ నాకు ఉంది కదా అని అడిగింది. చూడు, నేనేమైనా చెప్తే అది ఫాలో అవటం నేర్చుకో, ఇలా ఎదురు ప్రశ్నించొద్దు అని సీరియస్గా చెప్పాడు రుద్ర. వర్క్ విషయంలో అయితే నేను మీరు చెప్పింది ఫాలో అయిపోతూ ఉంటాను, బట్ నా డ్రెస్సింగ్ విషయంలో I just want to follow my own comfort sir అని కొంచెం తడబడుతూనే చెప్పింది సహస్ర. ఇంతలో లిఫ్ట్ వాళ్ళు దిగాల్సిన ఫ్లోర్లో ఆగింది. రుద్ర ఆమెకు ఆన్సర్ చెయ్యకుండా సైలెంట్గా ఆమె వైపు ఒక లుక్ ఇచ్చి ఆ తర్వాత లిఫ్ట్ దిగి సీరియస్గా తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. అతని వెనుకే బయటికి వచ్చిన సహస్ర అతను విసిరిన చూపులో నానా అర్థాలను వెతుక్కుంటూ నెమ్మదిగా అతని క్యాబిన్ దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేయబోయింది. ఇంతలో డోర్ దానంతట అదే ఓపెన్ అయ్యింది. దాంతో పులిబోనిలోకి అడుగు పెడుతున్నట్లు భయం భయంగా లోపలికి అడుగుపెట్టింది సహస్ర. ఆ వెనుకే ఆటోమేటిక్గా డోర్ క్లోజ్ అయిపోయింది. అదేదో నరకద్వారం మూసుకుపోయినట్లు ఫీల్ అయ్యింది ఆమె. మనసులో ఏదో అనుమానంగానే అనిపిస్తూ ఉండడంతో సైలెంట్గా వెళ్ళి రుద్ర ఎదురుగా నుంచుంది సహస్ర.
రుద్ర ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ స్టార్ట్ చేశాడు. ఎదురుగా ఉన్న సహస్రని కూర్చోమని చెప్పలేదు. అలాగని ఆమెతో మరొక మాట కూడా మాట్లాడలేదు. దాంతో కాసేపు వెయిట్ చేసి చూసిన సహస్ర, సార్ ఈరోజు నా వర్క్ ఏంటో చెప్తారా అని అడిగింది. అయినా రుద్ర ఏమీ మాట్లాడలేదు. అప్పటికే తాను వచ్చి గంట అవ్వడంతో నుంచొని నుంచొని సహస్ర కాళ్ళు నొప్పులు పెడుతున్నాయి. దాంతో ఇక తప్పదన్నట్లు రుద్ర డెస్క్కి ఎదురుగా ఉన్న సీట్లో కూర్చోబోయింది సహస్ర. వెంటనే తలపైకెత్తి ఒక షార్ప్ లుక్ ఇచ్చాడు రుద్ర. దాంతో ఆ ప్రయత్నాన్ని విరమించుకుంది సహస్ర. ఆ తర్వాత చాలాసేపు అలానే నుంచుంది. కాళ్ళేమో నిలబడనివ్వడం లేదు, ఒళ్ళేమో తూలిపోతోంది. అతనేమో ఏమీ పని చెప్పడం లేదు, అలాగని కూర్చోమని కూడా అనడం లేదు. దాంతో ఇక ఆగలేక, సార్ నేను ఇక్కడ చెయ్యాల్సిన వర్క్ ఏమైనా ఉంటే చెప్తారా, లేదంటే నన్ను క్యాబిన్కి వెళ్ళమంటారా అని అడిగింది సహస్ర. ఈ ఆఫీసులో నేను చెప్పిన పని చెయ్యడమే నీ పని, సో ఈరోజంతా ఇలాగే ఇక్కడే నుంచనుండు అని చెప్పాడు రుద్ర. ఆ మాటకి షాక్ అవుతూ అతను కావాలనే తనకు పనిష్మెంట్ ఇచ్చాడని అర్థం చేసుకొని, సార్ నేను మిమ్మల్ని ఎదిరించి మాట్లాడాలని ఉద్దేశంతో అలా అనలేదు, నా డ్రెస్సింగ్ మీద కామెంట్ చేసేసరికి ఆన్సర్ చేశాను, అంతే తప్ప ఇంకేం లేదు అని చెప్పింది సహస్ర. నా మాటకి ఎదురు చెప్పినా నాకు వాల్యూ ఇవ్వకపోయినా నా ఈగో హర్ట్ అవుతుందని, నా ముందు ఎదురు మాట్లాడే ధైర్యం చెయ్యొద్దని నీకు ఇంటర్వ్యూ జరిగిన రోజే చెప్పాను. కానీ నువ్వు మళ్ళీ అదే తప్పు చేశావు, సో అనుభవించు అని వర్క్ చేసుకుంటూనే చెప్పాడు రుద్ర. ఆ మాటతో కంగారు పడిపోయిన సహస్ర, సార్ మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు, మీరంటే నాకు చాలా రెస్పెక్ట్, అందుకే మీరు ఎంత టార్చర్ చేస్తున్నా కూడా మీ దగ్గరే పడి వర్క్ చేస్తున్నాను అని అంది. ఆ మాటతో తలపైకెత్తి ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ మరో షార్ప్ లుక్ని ఆమెకు గిఫ్ట్గా ఇచ్చాడు రుద్ర. దాంతో ఆమె కాంప్రమైజ్కి వస్తూ, సరే సార్, మీతో అలా మాట్లాడినందుకు సారీ, ఇక నుండి మీరు చెప్పినట్లే చేస్తాను. నేను ఏ డ్రెస్లో రావాలో చెప్పండి, ఈవినింగ్ వెళ్ళి వాటిని షాపింగ్ చేస్తాను అని అడిగింది సహస్ర. ఆ మాటతో రుద్ర వెంటనే కూల్ అవుతూ గుడ్ అని తన కార్డు తీసి టేబుల్ మీద వేసి, ఓన్లీ శారీస్, నువ్వు రేపటి నుంచి శారీస్లో మాత్రమే కనిపించాలి అని అన్నాడు. అది విని షాక్ అవుతూ రుద్ర వైపు ఆ కార్డు వైపు మార్చి మార్చి చూసింది సహస్ర. జీవితంలో మొదటిసారి విశ్వ ఇచ్చిన చీర కట్టుకుంది. ఆ రాత్రే పూర్తిగా అతని సొంతం అయ్యింది. అక్కడితో తన జీవితం అనుకోని మలుపు తిరిగింది. అందుకే అతనితో బ్రేకప్ అయ్యాక ఎప్పుడూ చీర కట్టుకోకూడదని ఫిక్స్ అయింది సహస్ర.
నిజానికి తల్లి ముందు ఏం జరగనట్లు, తాను దేని గురించి ఆలోచించడం లేదన్నట్లు సరదాగా ఉంటుంది సహస్ర. కానీ క్షణక్షణం విశ్వతో గడిపిన మూమెంట్స్ గుర్తొచ్చి అతను చేసిన మోసానికి ఆమె లోలోపలే నరకం చూస్తోంది. మనసులో బాధ సుడులు తిరుగుతున్నా కూడా లైఫ్లో అక్కడే ఆగిపోవడం చిన్నప్పటి నుంచి అలవాటు లేని సహస్ర ఆ బాధ నుండి కూడా తేరుకొని ముందుకు వెళ్ళడానికే ట్రై చేస్తోంది. కానీ ఈరోజు రుద్ర చీర కట్టుకొని రమ్మని ఆర్డర్ వేసి షాపింగ్కి కార్డు కూడా ఇస్తుంటే దానికి ఒప్పుకోలేక, సార్ నాకు శారీస్ కంఫర్ట్గా ఉండవు, I always comfort with tops అని అంది సహస్ర. కానీ నిన్న అలా చూడటం నాకు కంఫర్ట్గా లేదు, రేపటి నుంచి ఆఫీస్కి వస్తే శారీస్తో రా, లేదంటే అని అతని మాట పూర్తవ్వకముందే లేదంటే జాబ్లో నుంచి తీసేస్తారా సార్ అని అడిగింది సహస్ర. అంత బంపర్ ఆఫర్ నీకెందుకు ఇస్తాను, నువ్వు శారీస్లో ఆఫీస్కి వస్తే నీకు వర్క్ ఇస్తాను, లేదంటే రోజుకో పనిష్మెంట్ ఇస్తాను అని చెప్పాడు రుద్ర. ఆ మాటకి నీరసం వచ్చి అక్కడే ఉన్న చైర్లో కూలబడబోయింది సహస్ర. కానీ అంతలో నువ్వు కూర్చుంటే ఖచ్చితంగా కిస్ చేస్తాను అని చెప్పాడు రుద్ర. దాంతో టక్కున ఎదురుగా ఉన్న టేబుల్ పట్టుకొని ఆగిపోయింది సహస్ర. ఆమె హ్యాండ్ పెట్టిన చోట చేత్తో ఒక్కటేశాడు రుద్ర. దాంతో టక్కున హ్యాండ్ వెనక్కి తీసుకున్న సహస్ర, సార్ ఇదేంటి స్కూల్లో పిల్లల్ని కొట్టినట్లు కొడుతున్నారు అని అడిగింది. నువ్వు నాకు అలాగే కనిపిస్తున్నావు ఈ డ్రెస్లో ఉంటే అని అన్నాడు రుద్ర. అలా కనిపిస్తే పబ్లిక్గా కిస్ ఎందుకు చేస్తారు అని మనసులోనే అనుకోబోయి పైకే అనేసింది. ఆమె మాటలు నవ్వు తెప్పిస్తున్నా ఆ నవ్వు బయటికి రాకుండా ఆ స్థానంలో కోపాన్ని ప్రదర్శిస్తున్నాడు రుద్ర. నువ్విక్కడే ఉంటే అనవసరంగా నీకు టైం వేస్ట్ నాకు టైం వేస్ట్ తప్ప ఏం లేదు. ఈరోజు నీకు హాఫ్ డే లీవ్ ఇస్తున్నాను, ఈ కార్డు తీసుకుని వెళ్ళి షాపింగ్ చేసుకో అని అన్నాడు రుద్ర. నాకు కార్డు అవసరం లేదు సార్, నా శారీస్ నేను కొనుక్కోగలను, మీరిచ్చిన హాఫ్ డే లీవ్ చాలు, thanks అని చెప్పింది సహస్ర. నా పర్సనల్ అసిస్టెంట్ వేసుకోవాల్సిన శారీస్కి కూడా ఒక రేంజ్ ఉంటుంది, నీకొచ్చే శాలరీతో నువ్వెలాగూ దాన్ని ఎఫర్ట్ చేయలేవులే కానీ ఇంకేం మాట్లాడకుండా ఈ కార్డు తీసుకుని వెళ్ళు అని సీరియస్గా చెప్పాడు రుద్ర. దాంతో సహస్ర అతని వైపు ఉక్రోషంగా చూసి, ఎంత రేంజ్ శారీ అయితే ఏముంది, నీటుగా కట్టుకుంటే సరిపోతుంది, అది ఇతనికి ఎందుకు అర్థం కావడం లేదో, అయినా నేనెందుకు ఎంత ఆలోచిస్తున్నాను, ఇలా కార్డు ఇచ్చేవాళ్ళుంటే ఖర్చు పెట్టడానికి ఆలోచించడం ఎందుకు అనుకుని అతనిచ్చిన కార్డు తీసుకొని బయటికి వెళ్ళిపోతుండగా, ఒక్క నిమిషం సహస్ర అని అన్నాడు రుద్ర.
మళ్ళీ ఏం రోగం వచ్చిందో ఈ మహానుభావుడికి అని మనసులో తిట్టుకుంటూనే వెనక్కి తిరిగి ఫేక్ స్మైల్ ఇస్తూ ఏంటి సార్ అని అడిగింది. నువ్వైతే శారీ సరిగ్గా సెలెక్ట్ చేసుకోలేవులే, నీతో పాటు నేను కూడా వస్తాను పదా అంటూ పైకి లేచాడు రుద్ర. ఆ మాటతో సహస్ర కరెంట్ షాక్ కొట్టినట్లు నోరు తెరుచుకొని అలాగే నిలబడిపోయింది. కానీ రుద్ర వెంటనే లేచి తెరిచిన ఆమె నోటిపై చిన్నగా తట్టి, నోరు తెరుచుకొని చూసింది చాలు, త్వరగా రా అంటూ ముందుకు వెళ్ళిపోయాడు. దాంతో సహస్రకి అతని వెనుకే వెళ్ళక తప్పలేదు. మరోవైపు తన ఫోన్కి వచ్చిన మెసేజ్ గురించి ఆలోచిస్తూ నైట్ చాలాసేపు రికార్డ్స్ రాయలేదు సహస్ర. కానీ తెలతెలవారుతుండగా రికార్డ్స్ సంగతి గుర్తు చేసుకొని అది కంప్లీట్ చెయ్యకపోతే సీనియర్స్కి తనపై కోపం వస్తుందని అనుకున్న ఆమె అప్పటి నుండి రాయడం మొదలుపెట్టి కాలేజ్ టైంకి కంప్లీట్ చేసుకొని గబగబా వాటిని తీసుకెళ్ళి సీనియర్స్కి ఇచ్చి వెళ్ళి తన క్లాసులో కూర్చుంది. కాసేపటికి నైట్ ఆమెకు వచ్చిన అదే నెంబర్ నుండి మళ్ళీ ఆమె ఫోన్కి మెసేజ్ వచ్చింది. నీకు ఇదే చివరి అవకాశం, ఇప్పుడు మేము చెప్పిన ప్లేస్కి నువ్వు రాకపోతే ఇంకెప్పటికీ నువ్వు మీ నాన్న మొదటి భార్య బిడ్డ గురించి తెలుసుకోలేవు అని ఆ మెసేజ్లో ఉంది. అదంతా చదివిన సురభి, వీళ్ళు పదే పదే ఈ మెసేజ్ చేస్తున్నారంటే నిజంగానే వీళ్ళకి పెద్దమ్మ గురించి అక్క గురించి తెలుసుంటుందా? ఇప్పుడేం చేయాలి? నేను అక్కడికి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ ఉండగానే ఆమెకు మరో మెసేజ్ వచ్చింది. ఈసారి అందులో, నువ్వు ఈరోజు సాయంత్రం ఆరు గంటల్లోగా మేము చెప్పిన ప్లేస్కి వస్తేనే నీకు ఈ అవకాశం, ఆ తర్వాత నువ్వు మా గురించి తెలుసుకోవాలని అనుకున్నా తెలుసుకోలేవు అని ఉంది. అది చూసిన సురభి, నిజంగానే వీళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుసుంటే ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళకపోతే మిస్ అయిపోతాను, అయినా ఎందుకింతలా ఆలోచించడం, ఒకసారి ఈ నెంబర్కి కాల్ చేస్తే తెలిసిపోతుంది అని అనుకుంటూనే క్లాస్లో ఉండే ఆ నెంబర్కి కాల్ చేసింది. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే వెంటనే మా లవ్ టాకీస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫీల్ my లవ్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching.